Karunya Samuha స్వాధ్యాయానికి చక్కటి స్వాగతం. ముందుగా మనందరి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, గురువులందరికీ, దివ్యాత్మ స్వరూపులకి, విశ్వానికి మన యొక్క ఆత్మ ప్రణామములు తెలియజేసుకుంటూ మరి చక్కటి ఈరోజు స్వాధ్యాయంలోకి ప్రవేశిద్దాం. మరి పత్రి సార్ ఎంత అద్భుతంగా మనకి ఈ యొక్క జ్ఞానాన్ని అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినట్లుగా పెట్టడంలో పత్రి సార్కి సాటి లేరు, మరొకరు లేరంటే అందులో ఏ మాత్రం అతిశయోక్తి లేదు my dear friends. చూడండి, సాధారణంగా ఒక ఇల్లు కట్టడానికి ముందు మనం ఆ ఇంటి నిర్మాణానికి కావాల్సిన వివరాలు సేకరించుకుంటూ ఉంటాం. ఇంటి గోడలు ఎలా కట్టాలి, భూమి బలం ఎలా ఉంది, వాటికి అనుగుణంగా ప్లాన్ ఎలా వేయాలి, డబ్బు ఎలా సమకూర్చుకోవాలి, ఈ పనంతా పూర్తి చేయడానికి మనం ఎంత స్ట్రాంగ్గా, ఎంత విల్ పవర్తో వర్క్ చేయాలి అంటూ అసలు ఎన్నో ఆలోచిస్తూ ఉంటాం, అంతే కదా. ఒక ఇల్లు కట్టాలి అంటే దానికి ఎప్పటి నుంచి మనం ఆలోచిస్తూ ఉంటాం my dear friends? ఎన్ని రోజుల ముందు నుంచి మనం ఆలోచిస్తూ ఉంటాం? ఆల్మోస్ట్ అది మనము ఫస్ట్ ఇక్కడ ఈ ప్లేస్లో మనం ఉన్నటువంటి ఈ దగ్గరలో ఉన్న ప్లేస్లో మనకి ఇల్లు కావాలి, ఈ ఇల్లు ఇలా ఉండాలి, ఎన్ని బెడ్రూమ్స్ కావాలి, ఏ విధంగా ఏది ఎక్కడ ఎలా ఉండాలి, ఎంత ఎంత మనము ఆలోచిస్తూ ఉంటాం. ఒక ఇల్లు కట్టుకోవడానికి అంత ఆలోచిస్తే మరి అలాగే మరి ఈ భూమి మీద జన్మించడానికి మరి ఎంత ఆలోచిస్తామో అని పత్రి సారు మనకి చాలా చక్కగా చెప్తున్నారు చూడండి. ఈ భూమి మీద పుట్టడానికి ముందు మనం కూడా సూక్ష్మ లోకాలలో మన ఇచ్ఛాశక్తి మరి మన జ్ఞానశక్తితో కూడి మన జీవితాన్ని రూపొందించుకుంటూ ఉంటాం. మరి మన యొక్క ఇచ్ఛాశక్తి, ఇప్పుడు మనకి ఈ జన్మలో మనం అన్ని నేర్చుకుంటున్నాం, ఈ జ్ఞానము నేర్చుకుంటున్నాం. అహింసతోనే ఉండాలి, చక్కగా ఎప్పుడు సజ్జన సాంగత్యంలో ఉండాలి, ఎప్పుడు కూడా మనం ఏది చేసుకుంటే అదే వస్తుందని ఎంతో జ్ఞానాన్ని మనం తెలుసుకున్నాం. మన యొక్క నెక్స్ట్ జన్మ ఎలా ఉంటుంది? డెఫినెట్గా మళ్ళా మనకి ఎక్కడో ఒక మహానుభావుల ఇంట్లో పుట్టాలి, ఒక చక్కటి సజ్జన సాంగత్యం ఉన్నటువంటి సరౌండింగ్స్లో మనం ఉండాలి. అలాగా మనం సెలెక్ట్ చేసుకుంటామా లేదా? అలాగే ఇప్పుడు ఏమీ తెలియదు, ఈ యొక్క జ్ఞానమే ఏమీ లేదు, ఇంకా అసలు లేదనుకోండి, ఏమనుకుంటాము? మనకేం తెలియదు కాబట్టి మనకి మళ్ళా అదే ఎలాంటి కుటుంబంలో ఉన్నామో అలాంటి బంధువులు కావాలి, లేకపోతే మీరు బాగా ఇష్టపడే వాళ్ళతో ఉండాలి, వాళ్ళు ఎలా అలాగా మన మన యొక్క గత జన్మల యొక్క అనుభవాల యొక్క ఆధారితంగా మనమే సూక్ష్మ లోకాలలో ఇలా ఉండాలి, ఇలా ఉండాలని మనం డిజైన్ చేసుకుని ఈ భూమి మీదకి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో ఎవరు ఎక్కడ పుట్టారు అంటే అది మామూలుగా పుట్టలేదు my dear friends. చాలా పక్కా ప్లానింగ్తో మనందరం కూడా రావడం అనేది ఇక్కడికి జరిగింది అని మరి గురువులందరూ చెప్తున్నారు. మరి ఆ తరువాత మన ఆత్మ యొక్క జ్ఞానశక్తిని అనుసరించి పిండం యొక్క సూక్ష్మ శరీరం యొక్క సంపూర్ణ ఎదుగుదలకు కావలసిన సహాయ సహకారాల కోసం ఇంకా అనేక మంది ప్రకృతి దేవతలు, సూక్ష్మ దేవతలు, గార్డియన్ ఏంజల్స్, నేచర్ స్పిరిట్స్ అంతా కలిసి ఒక బృందంగా తయారై మరి వాళ్ళందరూ కలిసి ఈ సూక్ష్మ శరీరాన్ని నిర్మించడం అనేది జరుగుతూ ఉంటుంది. మనము ఒక చిన్న ఇల్లు కట్టాలి అంటేనే ఒక ఇంజనీరు, ఆ ప్లాన్ వేసేటువంటి ఒక ఆర్కిటెక్ట్, మరి అలాగా అక్కడ వర్క్ చేసేటువంటి కూలీలు, ఇలాగా ఒక ఎంతమందితో మనము ఒక ఇల్లు కట్టడానికి ఎలాగైతే అందరూ కలిసి దాన్ని డిజైన్ చేసి నిర్మిస్తూ ఉంటారో, అలాగా మరి ఆ సూక్ష్మ లోకాల్లో వీళ్ళందరూ కలిసి, ఎవరు ప్రకృతి దేవతలు, సూక్ష్మ దేవతలు, గార్డియన్ ఏంజల్స్, మనకి ఇక్కడ ఎలాగైతే ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టమైనటువంటి ఒక ఇంజనీర్ ఉన్నాడు అనుకోండి, దానిలో ఒక నైపుణ్యం ఉంటేనే మరి వాళ్ళు ఇంజనీర్ అవుతారు. అలాగే ఒక ఆర్కిటెక్ట్ డిజైన్ చేస్తున్నాడు అనుకోండి, దానికి సంబంధించిన నాలెడ్జ్ ఉన్న వాళ్ళు. అలాగే మన యొక్క ఈ యొక్క సూక్ష్మ శరీరం కూడా మరి అది దాన్ని ఎంతో మంది వీళ్ళందరూ కలిసి ఈ సూక్ష్మ దేవతలు, గార్డియన్ ఏంజల్స్, ఈ స్పిరిట్స్ అంతా కలిసి ఒక బృందంగా తయారయ్యి మన యొక్క సూక్ష్మ శరీర నిర్మాణాన్ని చేస్తూ ఉంటారట. చూడండి మరి ఎంత అలా భూమి మీద మనం జీవించబోయే శరీరపు నకలు లాంటి ఈ సూక్ష్మ శరీరంలో గుండె, ఊపిరితిత్తులు, లివరు, మూత్రపిండాలు, మరి నాడీ మండల వ్యవస్థ, జీర్ణకోశ వ్యవస్థ, ఇవన్నీ కూడా చాలా చాలా చక్కగా ఇవన్నీ కూడా పొందుపరచడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే చూడండి, మనకి ఈ శరీరము మనం తిన్న ఆహారము మరి రక్తంగా మారాలంటే మన దేహంలో ఎన్నో ఈ అవయవాలన్నీ ఉండాలి. ఈ యొక్క వ్యవస్థ, ఈ నాడీ వ్యవస్థ ఇవన్నీ ఉండాలి. ఉంటేనే మనకి ఇదంతా కూడా అవుతుంది. సో అలాగా ఇవన్నీ కూడా వాళ్ళన్నీ కూడా రెడీ చేస్తారు. సూక్ష్మతలాల్లో పిండము సంపూర్ణంగా తయారైన తరువాత భూమి మీద స్త్రీ నుంచి విడుదల అయిన అండకణము, ఒక నిమిషం ఫ్రెండ్స్, సో ఈ విధంగా మరి సూక్ష్మ తలాల్లో పిండం సంపూర్ణంగా తయారైన తరువాత భూమి మీద స్త్రీ నుంచి విడుదల అయిన అండకణం, ఎక్స్క్యూజ్ మీ, అలాగే పురుషుని నుంచి విడుదలైనటువంటి వీర్యకణం, ఇవి రెండు కూడా మరి, ఎక్స్క్యూజ్ మీ ఫ్రెండ్స్, ఒక్క నిమిషం. ఓకే. ఈ విధంగా స్త్రీ నుంచి విడుదలైనటువంటి అండకణము, పురుషుని నుంచి విడుదలైన వీర్యకణము రెండు కలిసి ఫలదీకరణ చెంది ఒక పిండంగా రూపుదిద్దుకుంటుంది. అప్పుడే ఎన్నుకోబడిన ఆత్మ ఆ పిండంలోకి ప్రవేశిస్తుంది. సో ఈ విధంగా అంతా రెడీ అయిన తర్వాత ఆ సోల్ వచ్చి మరి అక్కడ ప్రవేశించడం జరుగుతుంది. ఆ పిండము లెక్కలేనన్ని కణ విభజనను చెందుతూ క్రమక్రమంగా శరీర అంగాలను సంతరించుకుంటూ చక్కగా ఎదుగుతూ తల్లి గర్భం నుంచి మరి బయటపడి సజీవమైన శిశువుగా దర్శనమిస్తూ ఉంటుంది. ఎలాగైతే ఒక దేవాలయంలో విగ్రహాలన్నీ అందంగా మలచబడ్డా కూడా అక్కడ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగకపోతే ఆ దేవాలయం అన్నది పూజలకు ఏ విధంగా అయితే నోచుకోదో, అలాగే శరీరము ఎంత పటిష్టంగా తయారైనా కూడా అందులో ఆత్మ వచ్చి చేరకపోతే ఆ శరీరము నిలవదు. మనలాగే ఈ సమస్త సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క ప్రాణి నిర్మాణం వెనుక కూడా ఇలాంటి మరి ఆశయము, ఆదర్శము, ఆనందము, అనేక అనేక మంది విశ్వ సృష్టికర్తల భాగస్వామ్యము మరి అకుంఠిత దీక్ష ఉంటాయి. చూడండి, ఏదైనా ఒక ప్రాణి, ఏదైనా ఒక కేవలము మనిషి అనే కాదు, ఏదైనా ఒక జంతువు కానివ్వండి, ఏదైనా సరే వచ్చింది అంటే దాని వెనకాల ఎంతో మంది వర్క్ చేస్తారు అన్న విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. పుట్టి భూమి మీద పడ్డాక కూడా మన అద్భుతమైన శరీరము ప్రతి క్షణము ప్రకృతి ఆత్మల ఆలనా పాలనతో ఉంటూ ఉంటుంది. ఫ్రెండ్స్, మరి పిల్లలు వాళ్ళు ఈవెన్ జన్మించిన తర్వాత కూడా వాళ్ళకి ఈ ప్రకృతి దేవతలు వాళ్ళని సంరక్షణగా అన్ని చూస్తూ ఉంటారు. మీరు గమనించినట్లయితే కొంతమంది పిల్లలు వాళ్ళు అక్కడ మనం ఎవరు ఉండము, కానీ చక్కగా ఆడుకుంటూ నవ్వుతూ ఉంటారు. మీరు ఎవరైనా చూసే ఉండొచ్చు, నేను చూసాను అలాగా.
కొంతమంది పిల్లలు మన పేరెంట్స్ ఎవ్వరు అక్కడ లేకపోయినా కూడా చక్కగా వాళ్ళు వేరే వాళ్ళకి కనిపిస్తూ ఉంటారు కాబట్టి ఏంజిల్స్ వాళ్ళతో చక్కగా ఆడుకుని కేరింతలు కొట్టుకుంటూ చాలా చక్కగా ఉంటారు. నన్ను అడిగారు కూడా, అసలు మేము ఎవ్వరూ లేము కానీ ఎవరో ఉన్నట్లు ఏదో చక్కగా చూడండి ఎలా ఆడుకుంటున్నారో అన్నటువంటి అలాంటివి మీరు కూడా మరి ఎవరైనా అడిగారేమో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు కూడా ఏమన్నా గమనించారేమో అలాగా చెక్ చేసుకోండి my dear friends. So వాళ్ళకి ఏంటంటే మనకి కనిపించరు కానీ మరి పిల్లలకి కొంత ఒక్కొక్క ఏజ్ వచ్చేంత వరకు వాళ్ళు చక్కగా వాళ్ళకి ప్రకృతి దేవతలు వాళ్ళ కాపలా కాస్తూ వాళ్ళు చక్కగా చూసుకుంటూ ఉంటారనమాట. పుట్టి భూమి మీద పడ్డాక కూడా మన అద్భుతమైన శరీరం ప్రతి క్షణము ప్రకృతి ఆత్మల ఆలనా పాలనలోనే ఉంటుంది. ఒక పెద్ద కర్మాగారంలో వేలకు వేల మంది కార్మికులు రేయింబగళ్ళు ఎలా పనిచేస్తూ ఉంటారో అలాగే మన శరీరం అనే పెద్ద కర్మాగారంలో కోట్లాన కోట్ల ప్రకృతి ఆత్మలు నిరంతరము పనిచేస్తూనే ఉంటాయి. మరి మనము ఎలాంటి ఆహారం తీసుకుంటున్నాం, ఆ ఆహారం అని మన అంతా జీర్ణమయ్యి అందులో ఉన్నటువంటి విటమిన్స్ అవన్నీ కూడా మన బాడీకి చేరాలి, రక్తంగా మారాలి అంటే లోపల ఎంత పెద్ద మెకానిజం ఉంది. సో ఇదంతా కూడా మరి లోపల ఎన్నో ఆత్మలు my dear friends. మనం అనుకుంటాం ఒక చిన్న కణం అనుకుంటాం, కానీ ఒక్కొక్క చిన్న దానికి కూడా ఒక చిన్న ఆత్మ, ఒక శక్తి అనేది ఉంటుందన్నమాట. సో అలాగా మనం నోట్లో వేసుకున్న ఆహారాన్ని అంటే ముడి సరుకును జీవశక్తిగా మార్చి ఆ శక్తిని శరీర కార్యకలాపాలకు ఇంధనంగా వాడుకుంటాయి. ఈ తతంగంలో రకరకాల ప్రకృతి ఆత్మలు ఒకానొక కర్మాగారంలోని మేనేజర్లుగా, వైట్ కాలర్లుగా, బ్లూ కాలర్లుగా, కార్మికులుగా ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ముడి సరుకులను ఆక్సీకరణం చెందుస్తూ ఉంటాయి. మనకి ఎలాగైతే ఒక ఆఫీస్లో ఒక మేనేజర్ ఉంటాడు, ఒక సూపర్వైజర్ ఉంటాడు, అలాగే అనేక మంది ప్రొడక్షన్లో వర్క్ చేసేవాళ్ళు ఎలాగైతే ఉంటారో మన లోపల కూడా అలాంటి సిస్టమ్ ఉంది. అలాగ అంత పెద్ద సిస్టమ్ ఉంది కాబట్టే మనం తిన్నటువంటి అవన్నీ కూడా ఆ విధంగా మరి ఆక్సీకరణం చెందిస్తూ ఉన్నాయి. వీటిలో కొన్ని శక్తిని ఉత్పత్తి చేస్తాయి, కొన్నేమో ఆ శక్తిని గ్లైకోజ్ రూపంలో నిల్వ ఉంచుతాయి, మరికొన్ని ఆ శక్తిని వివిధ దేహ ధర్మ కార్యక్రమాలకు వినియోగిస్తూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఒక ప్రోడక్ట్ మన దగ్గరికి వచ్చింది అంటే దాన్ని దాని వెనకాల ఎంతమంది తయారు చేస్తూ ఉంటారు. ఉదాహరణకి మనం తినేటువంటి చెకోడీలు కానివ్వండి, పిండి పదార్థాలు అనుకోండి, అవి ఎలా వస్తున్నాయి మన దగ్గరికి? ఫస్ట్ వాళ్ళు తయారు చేసి పిండి కలిపి చేసేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు, మళ్ళీ దాన్ని అంతా వండి వేపించి తీసేవాళ్ళు కొంతమంది ఉంటారు, మళ్ళీ దాన్ని తీసుకుని ప్యాకింగ్లు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఆ ప్యాకింగ్లు చేసి మళ్ళీ అన్ని షాప్స్కి వేసేవాళ్ళు మళ్ళీ కొంతమంది ఉంటారు, మళ్ళీ ఆ షాప్ నుంచి మనం ఇంటికి తెచ్చుకుంటాం. చూసారా దీని వెనకాల ఎంత పెద్ద ప్రాసెస్ ఉంది. సో అలాగే మనం ఏదైనా సరే ఇప్పుడు మనం ఒక మనం మనం మనము ఇంకా వేసుకునేటువంటి బట్టలు కానివ్వండి, ఏదైనా సరే, మనం తినేటువంటి ఆహారం కానివ్వండి, ఏదైనా సరే ఎలాగైతే రా మెటీరియల్ ఎలాగైతే ముడి సరుకు దాన్ని మళ్ళీ semi finished, full finished work ఎలాగైతే ఉంటుందో అలాగా మన దేహంలో కూడా అంత పెద్ద వర్క్ జరుగుతుంది అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా కూడా భౌతిక శరీర నిర్మాణం వెనుక ఉన్న ఆధ్యాత్మికత. ఇలా పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఈ శరీర ధర్మాలను నిర్వహించడానికి మనకు ఆధ్యాత్మిక విజ్ఞాన శాస్త్రం యొక్క అవసరం ఎంతగానో ఉంటుంది. ప్రాపంచిక శాస్త్రజ్ఞానంతో పాటుగా మనకు ఆధ్యాత్మిక శాస్త్ర విజ్ఞానము కూడా అంటే మనం హాయిగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఈ జీవితయాత్రను ముచ్చటగా జరుపుకోవాలి. లేకపోతే ఆధ్యాత్మిక అవగాహన లోపంతో ఎంత చక్కగా పెంచి పోషకున్న భౌతిక శరీరాన్ని అయినా సరే చేతులా క్షీణింపజేసుకుని రోగగ్రస్తుల్లా మారి అర్ధాంతరంగా చావులను కూడా తెచ్చుకోవడం జరుగుతుంది. అంతా మన చేతిలోనే ఉంది. ఒప్పుకుంటారా మరి? మనకి ఒక జ్వరం వచ్చిందనుకోండి, ఒక ఫీవర్ వచ్చిందనుకోండి, సపోజ్ మనకి ఎక్కడో బాగా మనం ఇష్టమైనటువంటి ఒక మూవీకి వెళ్ళాలి అంటే అప్పుడు ఏం చేస్తాము? అమ్మా ఏమి లేదమ్మా, తగ్గిపోయిందమ్మా, ఏం కాదు, నాకు ఆ డ్రెస్ ఇచ్చి నేను వేసుకుని రెడీ అయిపోతాను, రెడీ అయిపోతామా లేదా? అదే కాదు, మీకు నచ్చని వాళ్ళ ఇంటికి, మీకు నచ్చని రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి ఎక్కడికైనా వెళ్ళాలంటే, అమ్మా ఈరోజు నాకు ఏమీ బాగోలేదమ్మా, నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను, మీరు వెళ్ళండి, నాకేమి వద్దని ఎక్కడ లేనిపోని అని తెచ్చుకుంటున్నామా లేదా? అలాగే మన జీవితంలో ఎదురయ్యేటువంటి ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్కి కూడా ఎక్కడైతే ఆధ్యాత్మిక జ్ఞానం ఉంటుందో అక్కడ వాళ్ళు ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళగలుగుతారు. లేకపోతే ఇదే ఈ ఈ ఈ ఏమాత్రము ఆత్మజ్ఞానం లేకపోతే ఆ ఎదురయ్యేటువంటి సమస్యలకు భయపడిపోయి వాళ్ళని వాళ్లే కృంగి కృషింప చేసుకుని ఎప్పుడో రావాల్సినటువంటి ఆ చావుని కావాలని బలవంతంగా ఆత్మహత్యలు చేసుకోవడము ఇలాంటివన్నీ కూడా చేస్తున్నారు. కానీ చూడండి, ఒక శరీరం రెడీ అవ్వాలి అంటే గనక దాని వెనకాల ఎంతమంది కష్టపడుతున్నారు అన్న విషయం తెలియదు. ఆధ్యాత్మిక జ్ఞానం ఉన్న వాళ్ళకి మాత్రమే మరి దీని యొక్క విలువ, దీని యొక్క విశిష్టత అంతా కూడా తెలుస్తుంది. అందుకనే పత్రి సార్ ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి ఆత్మజ్ఞానం కావాలి అంటారు. మరి తీరా చనిపోయిన తర్వాత ఆత్మహత్యలు చేసుకున్నాక మరి అంత స్పృహ రాగానే జరిగిన అన్ని తెలుసుకుని ఇంకా ఎంతో బాధపడుతూ మరి ఇంకా ఎప్పుడెప్పుడు మనం ఒకసారి ఇప్పుడు మనకి ఒక ఏదన్నా ఒక వస్తువు ఇచ్చారనుకోండి, ఆ వస్తువు మనము సరిగ్గా వినియోగించుకున్నాము, చక్కగా దాన్ని కరెక్ట్గా వినియోగించుకున్నాము అంటే ఏం చేస్తారు, మళ్ళా కావాలంటే దానికి మించింది ఇంకొకటి ఇస్తారు. అలా కాకుండా నీకు ఫస్ట్ ఇచ్చిన దాన్ని నువ్వు సరిగ్గా వినియోగించుకోకుండా దాన్ని చల్లా చెదురు చేసి దాన్ని నాశనం చేస్తే ఇంకోసారి నీకు వస్తువు ఇస్తారా? అలాగే ఈ భౌతిక దేహం కూడా, ఈ భౌతిక దేహాన్ని మనం ఎప్పుడైతే సరిగ్గా చక్కగా వినియోగించుకుంటే మళ్ళా కావాలి అన్న మంచి చక్కటి భౌతిక దేహాన్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. లేదు అంటే మనం చేసినటువంటి ఈ నిర్లక్ష్యానికి గాను అనేక రోజులు అనేక జన్మలు వెయిట్ చేస్తూ మళ్ళా నాకు ఎప్పుడు అవకాశం వస్తుంది, ఎప్పుడు అవకాశం వస్తుందని ఎదురు చూస్తూ ఉంటాయట. కాబట్టి ఈ దేహం ఉన్నప్పుడే ఈ యొక్క స్పృహ తెలుసుకుని మరి జీవిస్తూ దేహాన్ని ఒక వాహకంగా చేసుకుని ఇహం నుంచి పరంతో అనుసంధానం అవ్వాలి. ఎవరి బాధల్ని ఉద్ధరేణాత్మనాత్మానం, ఎవరి బాధలను వారే పోగొట్టుకోవాలి, ఎవరి ఆరోగ్యాన్ని వాళ్లే కాపాడుకోవాలి, ఎవరి శాస్త్రీయత వారే తెచ్చుకుని వారి జీవితాలను చక్కగా సరిదిద్దుకోవాలి. శరీరపరంగా శాస్త్రీయతతో జీవించడం అంటే, శాస్త్రీయంగా మన యొక్క భౌతిక దేహంతో జీవించడం అంటే కనుక ఎలా ఉండాలట? స్వచ్ఛమైనటువంటి గాలి, వెలుతురు లభించే చోట, వీలైతే చుట్టూ చక్కటి ప్రకృతి నడుమ ఉండడం ఉండాలి. ఇది my dear friends. మరి ఎక్కడైతే చక్కటి వెలుతురు గాలి, అందుకనే పూర్వము ఇళ్ళన్నీ కూడా ఎన్ని విండోస్ ఉంటాయా, ఎంత బాగా లోపలికి గాలి వస్తుందా, ఇవన్నీ ఎందుకు చూసేవారంటే అక్కడ అంత శక్తి ఉంటుంది కాబట్టి. ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఒకటి కనిపించకుండా ఒకటి కొన్ని కొన్ని చోట్ల అలా కట్టేస్తున్నారు. అదే మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. శరీరానికి కావలసినంత ప్రాణవాయువు అందుతూ శుద్ధమైన చల్లటి మంచినీటిని తాగాలి. భౌతిక శరీరము 80% నీటితో నిండి ఉంటుంది కనుక శరీరాన్ని మనం ఎప్పుడూ నీటిని సరఫరా చేస్తూనే ఉండాలి. అందుకే యోగులు ఎప్పుడూ కూడా కమండలంలో నీటిని నింపి తాము పక్కనే ఉంచుకునేవారు. పరిశుభ్రమైన నీటితోనే శరీరాన్ని శుభ్రపరచుకోవాలి. చూడండి, మంచిగా గాలి తీసుకోవాలి, లోపలికి గాలి తీసుకోవాలి. అందుకనే ప్రాణాయామాలు చేయడం ద్వారా లోపలికి ఎక్కువ గాలిని తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఎప్పుడు చక్కటి నీరు కూడా ఎప్పుడు ఎక్కువ వాటర్ తాగుతూ ఉండాలి. అలాగే మరి రుచికరమైన మరి ఎంతో బలవర్ధకమైనటువంటి శాకాహారాన్ని మరి తగినంత మోతాదులో తినాలి. మరి మద్యపానీయాలు, మాంసాహారాలు ఇలాంటివి ఇవన్నీ కూడా మన దేహానికి ఎక్కడైతే మనకి హాని చేస్తాయో అవన్నీ కూడా పక్కన పెట్టాలి. ఇతర జంతువుల్ని క్రూరంగా చంపి అవేమి మరి మృతధాతువులు మన శరీరంలో మనుగడకి ఎంత మాత్రమూ సరిపడవు.
మరి భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు యుక్తాహార విహరస్య అని చెప్పారు కదా. అంటే ఏదైతే మనం మరి ఇతరులకు హాని కలిగించదో అలాంటి పవిత్రమైన శుద్ధ శాకాహారమే యుక్తాహారము. చూడండి, ఇతరులకు హాని కలిగించినటువంటి, అంటే హాని, మనం ఇప్పుడు నాన్ వెజిటేరియన్ అంటే కనుక కుక్కకి, మరి ఆ యొక్క కోడికి, మేకలకి, వాటికి హాని చేసేది ఎప్పుడు అదే కాదు my dear friends. మనము అందుకనే మనం సంపాదించేటువంటి ఆహారంలో కూడా అక్కడ నిజాయితీ ఉండాలి, న్యాయం ఉండాలి. ఒకళ్ళని ఇబ్బంది పెట్టి సంపాదించి అది మన యొక్క జీవితానికి పెట్టుకుంటే అది ఏ మాత్రము మనకి సరిగ్గా ఉండదు my dear friends. అందుకనే మన యొక్క జీవిత విధానం కూడా చాలా ఇంపార్టెంట్. ఏదో ఒకటి చెడు కార్యాలు చేస్తూ, వేరే వాళ్ళని హింసించి, వేరే వాళ్ళని ఏడిపింప చేస్తూ సంపాదించే డబ్బు మనకి ఎప్పుడు కూడా అది మనకి మంచి చెయ్యదు my dear friends. కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చక్కగా ఒక న్యాయ మార్గంలో, నీతి మార్గంలో, ధర్మ మార్గంగా సంపాదించింది మనము ఉండే విధంగా మన యొక్క జీవన శైలి అనేది ఆ విధంగా ఉండాలి. ఓకే. ఓకే. ఆ శాకాహారాన్ని ఎంత తినాలో, ఇంక శాకాహారమే కదా అని చెప్పేసి నాకు రోజు నాకు ఒక 10 జిలేబీలు కావాలి, లేదా 5 సున్నుండలు కావాలి, లేకపోతే నాకు వెజిటేబుల్ బిర్యానీ అని చెప్పేసి నేను 4 పూటలు తింటాను, ఇలాగా కాదు. ఏదైనా ఎలా ఉండాలట, యుక్తంగా ఉండాలి. ఎప్పుడు ఆకలి వేస్తుందో అప్పుడు తినాలి. ఓకే. చాలా మంది ఉత్తేజం కోసం, మన స్టైల్ కోసము సిగరెట్లు, మద్యము తాగుతూ ఉంటారు. ఏదో స్టైల్గా. యాక్చువల్గా పిల్లలు అందరూ కూడా అంటే టీనేజ్లో ఇవన్నీ కూడా ఎలాగ స్టార్ట్ అవుతాయి అంటే ఏదో స్టైలిష్, అదేదో స్మోక్ చేసేటప్పుడు అదొక ఫోర్స్ కొట్టడానికో లేకపోతే ఏవో సమ్ మూలాన ఇవన్నీ కూడా మరి ఏం కాదు ఇప్పుడు చక్కగా ఉన్నాను కదా అని చెప్పేసి ఇవన్నీ కూడా అలవాటు చేసుకుంటూ ఉంటారు. కానీ ఇవి ఏమాత్రమూ సరికాదు. డాక్టర్ దేం పోయింది, పొగ త్రాగడం, మద్యం సేవించడం వంటి అలవాట్ల వల్ల మన దేహ వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తమైపోతుంది. ఆర్గానిక్ బాడీలో ఇనార్గానిక్ పదార్థాలు ఇమడవు కదా. ఒక్కొక్క అవయము నెమ్మది నెమ్మదిగా రోగగ్రస్తం అవుతూ ఉంటుంది. చాలా మంది ఆహార పదార్థాలను వారానికి ఒక్కసారే వండేసి ఫ్రిడ్జ్లో ఉంచుకుని రోజు వాటిని కొంచెం కొంచెం మైక్రోవేవ్లో వేడి చేసుకుని తింటూ ఉంటారు. ఇది అసలు ఏ మాత్రము కరెక్ట్ కాదు అని చెప్తున్నాను my dear friends. మనకి అంటే రోజు ఎవరు చేస్తారు, వారానికి సరిపడా అదేదో సూప్ లాగా ఒకసారి ఒక గిన్నెలో ఇంత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో వారానికి సరిపడా అని చెప్పేసి కొంచెం కొంచెం అలా తినకూడదు. అవి ఎందుకంటే మరి అలాంటి పదార్థాలు శరీరంలో తమో గుణాన్ని పెంచడంతో పాటు మరి వేడి చేయడం వల్ల, ఆ మైక్రోవేవ్స్లో వేడి చేయడం వల్ల విడుదలైనటువంటి హానికర విద్యుదయస్కాంత తరంగాలు ఆహారంతో పాటు మన శరీరంలో కూడా చేరి భయంకరమైనటువంటి జబ్బులు వస్తాయి. మనం వేడి చేసి తినేస్తూ ఉంటాం జనరల్గా. కానీ అలాగా వేడి చేసిన ఆహారం తినకూడదు అంట. అది స్పెషల్గా ఈ మైక్రోవేవ్స్లో ఏంటి అంటే అవి విద్యుదయస్కాంత తరంగాలట. అవి మన ఆహారంలోకి ప్రవేశించి మన యొక్క బాడీలో కూడా వెళ్ళి అనేక అనారోగ్యాలకి కారణమవుతాయి. ఎప్పటికప్పుడు తాజా కూరగాయలను కడిగి చక్కగా కోసుకుని వండి వండి వేడిగా తినండి. ఎక్కువ కారాలు, ఉప్పులు, మసాలాలు వేయకుండా న్యాచురల్గా తినడం అలవాటు చేసుకోండి. ఇవన్నీ కూడా చాలా చాలా ప్రాథమికంగా ప్రతి ఒక్కళ్ళు పాటించవలసినటువంటి ఆరోగ్య సూత్రాలు. శరీరానికి తగినంత వ్యాయామం ఇవ్వాలి, వీలైనంత నడక సాగించాలి. ఓకే, ప్రతిరోజు ఎంతో కొంత మనము ఎంతో కొంత కంపల్సరిగా నడవాలి, ఏదో ఒక ఎక్సర్సైజ్ ఉండాలి అని ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు my dear friends. అవకాశం ఉన్నప్పుడల్లా చెప్పులు లేకుండా దగ్గరలో ఉన్నటువంటి పర్వతాలు, కొండలు ఎక్కుతూ అడవుల్లో ట్రెక్కింగులు చేస్తూ ఉంటే భూమాత యొక్క శక్తి మన శరీరంలోకి వస్తూ ఉంటుంది. చూడండి ఎంత ఇంపార్టెంట్ పాయింట్ ఇది. అమ్మా సారీ. ప్రతి ఒక్కళ్ళు ఫ్రెండ్స్, మరి ఇప్పుడు ప్రతి చోట కూడా చెప్పులు లేకుండా అసలు ఎక్కడ ఎవరు బయట అసలు ఎవరిని చూడట్లేదు మనం. ఇంట్లో కూడా ఇప్పుడు చెప్పులు వేసుకునే తిరుగుతూ ఉన్నారు అందరూ కూడా. ఆ యొక్క సిస్టంలోకి వచ్చేసాం. కానీ చూడండి, పూర్వము ఆ పొలాల్లో వాటిల్లో అలాగా చెప్పులు లేకుండా తిరగడం మూలాన అదే వాళ్ళకి చాలా ఆరోగ్యంగా ఉండేది. మరి అదే చెప్తున్నాను, చెప్పులు లేకుండా దగ్గరలో ఉన్నటువంటి పర్వతాలు, కొండలు, అడవుల్లో ట్రెక్కింగ్లు చేస్తుంటే భూమాత యొక్క శక్తి మన శరీరంలోకి వస్తుంది. శరీరాన్ని బాగా రుద్ది నీళ్ళతో తడిపి స్నానం చేయాలి. ఫ్రెండ్స్, మరి మనము కొన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు చెప్తూ ఉంటారు. ఉదాహరణకి తిరుపతి కొండ కానీ ఎక్కడికైనా మనం పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు చెప్తూ ఉంటారు, ఏమని, చెప్పులు తీసేసి నడుచుకుంటూ వెళ్ళండి అని. వాళ్ళు చెప్పారు అంటే కనుక దాని వెనకాల ఇంత నిగూఢ అర్థం ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. వారానికి ఒక్కసారైనా సరే స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టడమో లేదా నీళ్ల తొట్టిలో శరీరాన్ని ఉంచడమో చేస్తూ ఉండాలి. చాలా మంది నాకు 60 ఏళ్ల ముసలితనం వచ్చేసింది, నాకు వయసు మించిపోతుంది అంటూ అదేదో గొప్ప విషయంలా పదే పదే చెప్పుకుంటూ ఉంటారు. ముసలితనం అన్నది మనకు సహజంగానే వస్తూ ఉంటుంది. కానీ యద్భావం తద్భవతి అన్నట్లుగా ముసలితనం గురించిన మన అప్రయోజకరమైనటువంటి ఆలోచనల వల్లనే ముసలితనంతో పాటు అనవసరమైనటువంటి రోగాలన్నీ వస్తూ ఉంటాయి. దేహానికి బాల్యము, యవ్వనము, ప్రౌఢత్వము మరియు వృద్ధాప్యము అన్నవి ప్రకృతి సహజమైన దశలు కనుక వాటిని హుందాగా, ధైర్యంగా, ధీటుగా అనుభవిస్తూ ఉండాలి. దేహానికి ఎంత మేరకు అవసరమో అంత మేరకు విశ్రాంతి కూడా ఇస్తూ ఉండాలి. తగినంత విశ్రాంతి లభించినప్పుడే ఆ దేహంలో ఉన్న ప్రకృతి ఆత్మలు కూడా ఒకంత సేద తీరుతూ తమ పనితీరును మరింత మెరుగుపరుచుకుంటూ ఉంటాయి. రిలాక్స్ అవ్వడము, విశ్రాంతి అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. అంతేకాకుండా మరి మన యొక్క ఆలోచనలు, మన ఆలోచనలు ఎలా ఉంటే మన యొక్క దేహం అలా ఉంటుంది my dear friends. మనం ఏదో డిప్రెషన్లో ఉన్నాము అనుకోండి, వెంటనే మన face is the indication of the mind కదా. మన లోపల ఏదో బాధ ఉంది అంటే కనుక దాని ఇంపాక్ట్ వెంటనే మనకి ఎక్కడ కనిపిస్తుంది? మన యొక్క ఫేస్లో కనిపించేస్తుంది, మన యొక్క బాడీలో కనిపించేస్తూ ఉంటుంది. కాబట్టి మన ఆలోచనలు సరిగ్గా పెట్టుకోవాలి. మన ఇంట్లో ఉన్నాము అంటే ఆ ఇల్లే మనం కాదు, అలాగే ఆ దేహంలో ఉన్న ఆత్మస్వరూపులమైన మనం కూడా దేహాలం ఎంతవరకు కాదు. ఒక ఇంట్లో ఉన్నంత మాత్రాన ఆ ఇల్లు మనము ఒకటైపోతున్నామా? కాదు కదా. అలాగే ఈ శరీరంలో ఉన్నంత మాత్రాన ఈ ఆత్మ దేహం ఒకటి కాదు. మరి కాకపోతే ఈ దేహాన్ని పరిరక్షించడం కోసం మాత్రము డాక్టర్ చేతుల్లో కాకుండా మన చేతుల్లో ఉంది. ఇదంతా మన యొక్క ఆత్మ విజ్ఞాన శాస్త్రం. ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో అన్న ఆత్మ విజ్ఞానం మనకు ధ్యానం ద్వారానే తెలుస్తుంది. కాబట్టి ఆత్మ విజ్ఞాన శాస్త్రం గురించి తెలియని వారు వైరస్లు, బ్యాక్టీరియాలు మాత్రమే రోగాలకి కారణం అంటూ డాక్టర్ల చుట్టూ తిరిగి లక్షలకు లక్షలు ఖర్చు చేస్తూ ఉంటారు. ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకుంటూ ఉంటారు. ధ్యానం ద్వారా మనకు సంక్రమించే అణిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రకామ్య, ఈశత్వ, వశిత్వ అన్న అష్ట విధాన జ్ఞాన సిద్ధులే మనకి అష్టైశ్వర్యాలు. ఈ జ్ఞాన సిద్ధులను పొందిన తరువాతే మనకు భౌతికపరమైన సంపదలను ఎరుకతో అనుభవించే అర్హత కూడా లభిస్తుంది. ఈ ప్రపంచంలో ఎవరైనా కూడా జీవించినంత కాలము హాయిగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవించాలంటే వారికి శ్రేష్టమైన శాకాహారము, చక్కటి వ్యాయామము, మరి ఇతోధికంగా ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము తప్పనిసరిగా ఉండాలి. ఇదే యోగత్వపు జీవితం అంటారు దీన్నే. ఈ విధంగా జీవిస్తేనే యోగత్వపు జీవితం అంటారు.
అందుకే శ్రీకృష్ణుడు తస్మాత్ యోగి భవ అర్జున అని చెప్పడం జరిగింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే యోగివిక అర్జున అని చెప్పడం జరిగింది. చిన్న చిన్న పాపాలు చిన్న చిన్న రోగాలను కలుగజేస్తే పెద్ద పెద్ద పాపాలు పెద్ద పెద్ద రోగాలకు దారితీస్తాయి. కనుక ధ్యానం ద్వారా మనం పొందే విశ్వశక్తితో, ఆత్మ జ్ఞానంతో పాపకర్మలను దగ్ధం చేసుకోవాలి. మన శరీరంలో ప్రతి ఒక్క కణాన్ని విశ్వశక్తితో నింపుకోవాలి. ప్రతి క్షణము విశ్వశక్తి పరిపుష్టితో శాంతి స్వరూపుల్లాగా మనందరం కూడా వెలసిల్లాలి. ఇది my dear friends. మరి ఇది మన ఈరోజు మన స్వాధ్యాయంలో మనం ఇంకా ఎక్కడన్నా మన అలర్ట్ చేయడానికి అనమాట. ఈ స్వాధ్యాయం అంటేనే మనల్ని మనము ఎంతో అలర్ట్ చేసుకోవడానికి. మనం ఇంకా ఎక్కడన్నా మన ఆలోచనలో ఇంకా మనం ఎక్కడన్నా డల్గా ఉన్నామా, మనము తీసుకునేటువంటి ఆహారము ఏ విధమైనటువంటి ఆహారం తీసుకుంటున్నామా, అతిగా తీసుకుంటున్నామా, ఎక్కడన్నా ఇంకా కొంచెం మనలో ఎక్కడన్నా ఉండి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి దాచుకుని అలాగా ఇంకా ఎక్కడన్నా ఉన్నాయా చిన్న చిన్నవి, ఇంకా ఈ మైక్రోవెన్స్ ఇవన్నీ యూజ్ చేస్తున్నామా, అలాగే ఎక్కువ వాటర్ తాగుతున్నామా, రోజు కొంచెం సేపైనా ఎక్కడన్నా మనము <laughs> ఈ వ్యాయామానికి అయినా టైం ఇస్తున్నామా, మన ఆలోచనలు ఎలా పెట్టుకుంటున్నాము, రోజు ఒక కొంత సమయాన్నన్నా ఒక మంచి మాటలు వినటానికి స్వాధ్యాయానికి పెడుతున్నామా, ఇవన్నీ కూడా ఒక్కసారి మనల్ని మనం చెక్ చేసుకుంటూ ఎక్కడన్నా మనము దారి తప్పిపోతే మళ్ళా దారి ఆ నుంచి మళ్ళించడానికే ఈ యొక్క స్వాధ్యాయం my dear friends. So ఒకసారి మనందరం కూడా చెక్ చేసుకుందాము. ఎక్కడన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే కనుక మనమే ఎరుకులోకి తెచ్చుకుంటూ సరి చేసుకుంటూ మరి ఈ యొక్క యోగిత్వపు జీవితం మనందరం కూడా పొందాలని కోరుకుంటూ మరి ఈ యొక్క జ్ఞానాన్ని అందించిన గురువులకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ తిరిగి రేపటి స్వాధ్యాయంలో కలుసుకుందాం. Thank you.